హలో రైతన్నలు, ఇవాళ ఈ వీడియోలో మీకోసం ఆదోని మిర్చి మార్కెట్కి సంబంధించిన ధరలు అయితే తీసుకొచ్చానమాట. సో ఏ రకం ఎంత పలికిందో ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ముందుగా బ్యాడిగి 2043 వచ్చేసి 6,169 రూపాయల నుంచి 24,822 రూపాయలు పలికింది. కడ్డీ బ్యాడిగి వచ్చేసి కడ్డీ బ్యాడిగిలో 5531 వచ్చేసి 4,111 రూపాయల నుంచి 13,605 రూపాయలు పలికింది. తేజ వచ్చేసి 6,169 రూపాయల నుంచి 22,009 రూపాయలు పలికింది. డీలక్స్ వచ్చేసి 4,169 రూపాయల నుంచి 14,205 రూపాయలు పలికింది. లాలీ వచ్చేసి 8,506 రూపాయల నుంచి 14,006 రూపాయలు పలికింది. లాలీ తాలు వచ్చేసి 4,111 నుంచి 13,069 రూపాయల వరకు పలికింది. త్రిమూర్తి వచ్చేసి 5,269 రూపాయల నుంచి 11,299 రూపాయలు పలికింది. సిగ్నేటా వచ్చేసి 5,999 రూపాయల నుంచి 26,001 రూపాయి వరకు పలికింది. సోనాలి వచ్చేసి 5,499 రూపాయల నుంచి 10,600 రూపాయల వరకు పలికింది. త్రివేణి 7,069 రూపాయల నుంచి 11,869 రూపాయల వరకు పలికింది. డీడీ 5,409 రూపాయల నుంచి 12,506 రూపాయలు పలికింది. అండ్ 411 వచ్చేసి 5,069 రూపాయల నుంచి 13,069 రూపాయల వరకు పలికింది. దివ్య 5,118 రూపాయల నుంచి 15,786 రూపాయల వరకు పలికింది. సో ఇవాల్టి మార్కెట్కి సంబంధించిన ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయన్నమాట. సో రైతన్నలు ఒకసారి మీరు కంపేర్ చేసుకొని మీకు కన్వీనియంట్గా ఉంటే ఆదోని మార్కెట్లోనే మీ సరుకును అమ్ముకోవడానికి ప్రయత్నించండి. అండ్ ఇది గైస్ ఇవాల్టి వీడియో. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం, ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం అయితే మన ఛానల్ని ఫాలో అవ్వడానికి ట్రై చేయండి. That's all for today. Bye guys.